హాయ్ అందరికీ నమస్తే. నిన్న ఈవినింగ్ 4:30కే మా ఊర్లో చీకటి పడిపోయింది. అది ఎందుకంటే పెద్ద భారీ వర్షం అయితే పడింది. ఈ చల్లటి వర్షానికి మంచి మటన్ బిర్యానీ అయితే చేశాను. మా ప్రాంతంలో వర్షం ఈ విధంగా అయితే పడింది చూడండి. ఇప్పుడైతే మనం బిర్యానీకి కావాల్సిన ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కూడా ముక్కల కింద కట్ చేసుకుందాం. పచ్చిమిర్చిని ఇలాగా పొడవాటి ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బిర్యానీ ప్రిపేర్ చేద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పలావ్కి కావాల్సిన సరుకులను అయితే వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసి వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఫ్రై అయిన తర్వాత ముందుగా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడైతే 2 స్పూన్ల కారం, అలాగే చిటికెడు పసుపును అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడైతే ముందుగా శుభ్రపరిచిన మటన్ అయితే వేసుకొని ఈ మటన్కి ఈ మసాలా అన్నీ మటన్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి.
మటన్ కొంచెం ఉడకాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసి మటన్ అయితే బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఉడకనిద్దాం. మటన్ అయితే 70% కుక్ అయింది. ఇప్పుడు బిర్యానీ మసాలాని అయితే ఇందులో యాడ్ చేద్దాం. ఇప్పుడైతే 75% బిర్యానీ రైస్ని అయితే ఉడికించుకోవాలి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసి అందులో బిర్యానీ ఆకులు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి రైస్ని అయితే 70% కుక్ చేసుకోవాలి. నీళ్ళు అనేటివి బాగా కాగిన తర్వాత కడిగి పెట్టిన రైస్ని అయితే వాటర్లో వేసేద్దాం. మటన్ గ్రేవీ అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా మనం వండిన రైస్ని అయితే ఈ మటన్లో వేసేద్దాం. రైస్ అనేది 75% అయితే ఉడకాలి. ఇప్పుడైతే ఫుడ్ కలర్ కొద్దిగా యాడ్ చేద్దాం. అలాగే మాడిపోయిన ఉల్లిపాయ ముక్కలు కూడా పైన వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. అంతేనండి, వేడివేడిగా అయితే మనకి మటన్ దమ్ బిర్యానీ అయితే ఉడికిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.